ప్రజలందరూ కలిసి ఆయనకు ఒక మాట చెప్పారు. మహారాజా, 30 రోజులు మీకు తప్ప ఎవరి యొద్ద వెళ్ళి విచారణ చేయకూడదు. ప్రతి వాళ్ళు కూడా ఈ దేశం అంతా కూడాను మాదీయులు కానీ పారసీకులు కానీ ఎవ్వరు కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి విచారణ చేయకూడదు. ప్రతి విషయంలో మీ దగ్గరికే వచ్చి విచారణ చేయాలి అని చెప్పారు. ఆ రీతిగా చెప్పి రాజుకు దర్యావేషు అటువంటి శాసనం మీద సంతకము చేయబడింది. ఆ శాసనం మీరితే, ఆజ్ఞ మీరితే వాడిని తీసుకెళ్లి సింహాల బోన్లో వేసేయాలి నిర్దాక్షిణ్యంగా చెప్పాడు. దయచేసి వినాలి. ఆ దేశపు రాజు విధించినటువంటి శాసనం మీరనే మీరకూడదు. మీరినారా అతన్ని తీసుకెళ్లి సింహాల బోన్లో వేసేస్తారు. అది అసలు సంగతి. అయితే బైబిల్ చెప్తాది, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలుకు తెలుసుకొనినాను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. హల్లెలూయా. చెప్దాం సార్ అందరం హల్లెలూయా. రాజుగారికి మనవి చేసుకొనకుండా తాము ఏదైనా వేరొక పని చేస్తే వాళ్ళను సింహాల బోన్లో వేసేస్తారని చెప్పారు. రాజుగారు ఆ శాసనం రాసి సంతకం కూడా చేశాడు. ముద్ర కూడా, రాజముద్రిక కూడా పడ్డది. అయితే ఇట్టి శాసనం మీద సంతకము చేయబడినని దానియేలుకు తెలిసి తన ఇంటికి వెళ్ళి యెరూషలేం వైపు తన కిటికీలు తెరిచి మోకాళ్ళ మీద నిలబడి యెహోవాకు ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచుండెను. రోజుకు ముమ్మారు 3 పర్యాయాలు ఆయన యూదుల ఆచార ప్రకారముగా ఉదయం 9 గంటలకు వారు ప్రార్థిస్తారు, 12 గంటలకు ప్రార్థిస్తారు, సాయంకాలం 3 గంటలకు వారు ప్రార్థిస్తారు. అది వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ ఆచారం. ఆ రీతిగా దానియేలు ఉదయాన 9 గంటలకే ఆ దేవుని ఎదుట మోకాళ్ళ మీద నిలబడి యెరూషలేమును చూస్తూ ప్రార్థిస్తున్నాడు. యెరూషలేము దేవుడైన యెహోవా, ఇదిగో నేను నీ మనుష్యుని, నేను ఇక్కడ బబులోన్లో ఉన్నాను. మా రాజుగారు దర్యావేషు ఆయన ఒక శాసనం విధించాడు, దాన్ని మీరితే సింహాల బోనులో వేస్తామని చెప్పారు. ఇప్పుడు నేను దాన్ని మీరి మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను.
నేను ఇప్పుడు సింహాల బోనులో వేస్తారు, మీ చిత్తం, నేను ప్రార్థన చేయకుండా ఉండలేను, మీతో మాట్లాడకుండా ఉండలేను అని రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉంటే తనతో పాటు పని చేసే వాళ్ళు వెళ్ళి మహారాజుకు చెప్పాడు. దర్యావేషు, దర్యావేషు అనే మాటకు విచారణకర్త అని అర్థం. బాగా గమనించాలి. దర్యావేషు మహారాజా, దానియేలు ఏం చేస్తున్నాడో తెలుసా? నువ్వు అతడు శ్రేష్టమైన బుద్ధి కలవాడని, ఆయన్నేమో నిందలేని వాడవని రాజ్యములో మూడవ అధిపతిగా పెట్టావు. వెరీ గుడ్, బాగానే ఉంది. ఆడు ఏం చేస్తున్నాడు తెలుసా? నీకొచ్చి విచారణ చేయాలి ప్రతి విషయంలో. లేదు, వాడు రోజు ఇంటికెళ్ళి 3 సార్లు ప్రార్థన చేస్తున్నాడు, వాళ్ళ దేవునికి మొరపెడుతున్నాడు. రాజుగారు అవునా? అవునండి, కావాలంటే మీరు ఎవరినైనా పెట్టి ఎంక్వైరీ చేయండి. రాజుగారు విచారణ చేస్తే రోజుకు 3 పర్యాయాలు దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దయచేసి గమనించవలసిన విషయం, ఈ మాట బాగా ఆలోచించాలి. దానియేలు ఆ దేశంలో, పరాదేశంలో మూడవ అధిపతి కావటానికి గల కారణం, మొదటి శ్రేష్టమైన బుద్ధి, రెండవది నిందలేని జీవితం, మూడవది మానని ప్రార్థన. ఎంత శ్రమ తన ముందున్నా, ఇదిగో ప్రాణం పోయేటటువంటి ఆజ్ఞ తన మీద ఉన్నా, ఓ సింహాల బోన్లో వేస్తే ఒకసారిగా చావడు కదా. సింహాలు భయంకరంగా అతన్ని పంజాతో కొట్టి గొంతు కొరికి రక్తము త్రాగి మనిషిని చీల్చి భయంకరంగా చంపి తినేస్తాయి. దయచేసి అంత భయంకరమైన మరణం తన ముందుంది అని తెలిసి కూడా 3 పర్యాయాలు సర్వశక్తిమంతుడైన దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఈ రోజున మనం గమనించాల్సింది, మీ సమస్య ఎంత పెద్దది, మీ సమస్య అంత ఎత్తైంది, మీ సమస్య ఎప్పుడు ఏడ్పించేది, మీ సమస్య ఎప్పుడు బాధపరిచేది, మీ సమస్య మరణమంత బలమైనది, మీ సమస్య అనేకులు నిన్ను అవమానపరిచేదిగా, మీ సమస్య అనేకులు నిన్ను బాధ పెట్టేదిగా ఉండొచ్చు. అయితే మానని ప్రార్థన నీకు అవసరము. ప్రార్థన మాననే మానకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. మేము నిజంగా కడు దరిద్రులు. మా ఇంట్లో మేము రంగు నూకలు తెచ్చుకొని తినేవాళ్ళం. అర్ధ రూపాయి సేరు, 75 పైసలు సేరు, రూపాయి సేరుకుంటే చాలా ఎక్కువ, అంత దారిద్ర్యం.
అయితే దేవుని అద్భుతమైన కృప, మా తల్లి తండ్రి దేవుని నమ్ముకున్నారు. నమ్ముకొని వాక్యానుసారంగా బాప్తీసం తీసుకొని పరిశుద్ధాత్మ కూడా పొందుకున్నారు. మా ఇంట్లో ప్రతిరోజు ఆత్మలో ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆత్మలో ప్రార్థన చేయడం ప్రారంభించారు. మా అమ్మ భాషలతో మాట్లాడేది, మా నాయన భాషలతో మాట్లాడేవాడు, మాకు అర్థమయ్యేది కాదు. వాళ్ళు ప్రార్థన ముగించేలోపు మేమందరూ పడుకొని నిద్రపోయేవాళ్ళం. అప్పుడు లేపి మాకు వాళ్ళు అన్నం పెట్టేవాళ్ళు. ఏమైందో తెలుసా? మానని వారి ప్రార్థన మా దరిద్రాన్ని ప్రపంచం దాటేసింది. దరిద్రం లేదు, ప్రపంచం దాటి వెళ్ళిపోయింది. దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే, అదే ఊర్లో మా తండ్రి 2 బావులు తవ్వించాడు. బావుల దగ్గర భూములు కొన్నాడు. ఊరికే చెప్తారు, మా అమ్మ పేరు మీద ఉన్నటువంటి ఆస్తి ఇప్పుడు ఎంత అంటే 36 కోట్లు. అంటే నాకు వస్తుందని అనుకోవద్దండి. ఆ రోజు మా నాయన ఇచ్చేసినాడు 36 కోట్లు. అంత పెద్దగా దేవుడు చేసినాడు. మానకుండా ప్రార్థన చేసే బిడ్డల్ని ఎంతగా హెచ్చిస్తాడంటే అంత గొప్పగా హెచ్చిస్తాడు. ఊహించనంతగా, మనము ఆలోచించనంతగా, మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దయచేయు దేవుడాయనా. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి కష్టమున్నప్పుడు, నాయనా స్తోత్రం ప్రభు, నాయనా హల్లెలూయా. ఆయన పక్కనున్నాడని మర్యాద లేదు, ఆయన మీదకి విసిరేస్తాం. ప్రభు అంటాడు, పదరా పదం గాబ్రియేలు, సీమిడి చేతి మన మీద వేస్తారు ఏంద్ర ఇల్లు అని వెళ్ళిపోతాడు. ఏడువో ఏడువో ఏడువో. అయితే బైబిల్ అంటది, శరీరానుసారమైన దుఃఖము మరణమును, ఆత్మానుసారమైన దుఃఖము జీవార్థమైన మారు మనసు కలగజేస్తుందని. ఏడ్చేటప్పుడు ఎట్లా ఏడవాలో తెలుసా? ప్రభా, నా భర్త మంచి భక్తిపరుడు కావాలని ఏడు. అంతేగాని ఈడు తాగేసి వచ్చి నాయనా మరి కాలు పడిపోని నాయనా, తాగేసి వచ్చి ప్రభా ఈ అన్న బస్ కింద పడిపోని ప్రభా, కుట్టి కుట్టి చంపేస్తా ఉన్నాడు ప్రభా. వాడు ఇంకా ఎక్కువ అయిపోతాడు, వాడు ఇంకా ఎక్కువ అయిపోతాడు. ఏదో రోజుకోసారి కొడతాడు. ఇప్పుడు మధ్యాహ్నం కూడా సెలవు పెట్టుకొని వచ్చి తన్నేసిపోతాడు. దాన్ని శరీరానుసారమైన దుఃఖం అంటారు. ఏడువు అయితే ఆ రీతిగా కాదు ఏడవాల్సింది. నా భర్త మారాలి ప్రభా, ఆయన కూడా నాతో పాటు బైబిల్ తీసుకొని మీ సన్నిధానంలోకి రావాలి, నీ సన్నిధిలో మోకరించాలి. వాడు చేసిన చెడు ఎప్పుడు మాట్లాడుతూ దేవునికి చెప్పనే చెప్పద్దు. ఆ రోత వినేకి దేవుడు ఇష్టపడ్డా.
నా ఉద్యోగం పోతుందేమో, నన్ను మళ్ళా తీసుకెళ్ళి సింహాల బోన్లో వేస్తారేమో, ఈ పదవి పోతే నా బతుకెట్లా, భయపడనే భయపడలేదు. ఎందుకో తెలుసా? అంత ఉన్నతమైన స్థితికి హెచ్చించిన వాడు నా యేసు ప్రభువే. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మానని ప్రార్థన. నేను అందరికీ చాలా మట్టుకు చాలా మందికి ఏం చెప్తానో తెలుసా? మాకు ఈ కష్టము, మాకు ఆ కష్టము అని ఓ ఏడుస్తూ ఉంటే చెప్తాను, ఏడ్చద్దు ఏడ్చద్దు, దేవుడు మేలు చేస్తాడు. అయితే ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకు లేచి స్తోత్రాలు చెప్పు. తెల్లవారుజామున 3 గంటలకు లేచి చేతులు పైకెత్తి స్తోత్రం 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 అని వాడిని మొగుడు లేచి ఎడంకాలతో ఎగిస్తనేటట్టు కాదు, దేవునికి వినిపించేటట్టు వాడిని ఆడబెట్టి, అబ్బా కొంతసేపు ప్రార్థన చేసుకొని వస్తానరా, నువ్వు పుడుకో, ఇదిగో దుప్పటి కప్పుకో అని చెప్పి పక్కకు పోయి వాని నిద్ర భంగం కలగకుండా ప్రార్థన చేయి. మొగుడు కూడాను ఈరోజు ఆదివారం 3 గంటలకు లేయమన్నాడు ప్రార్థనకి పాస్టర్ గారు అని చెప్పేసి స్తోత్రం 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 అంటే ఆమె అంటుంది, రే ఏది రావిడి, ఆదివారం పొద్దున పోతే మధ్యాహ్నం వస్తువి, పొగులంతా కష్టపడి అంత దీన్ని పడుకో అంటే ఏంది రావిడి రాత్రుల్లో కూడా అని అనిపించుకోవద్దు. నీ ప్రార్థన ఎవ్వరికి అభ్యంతరంగా ఉండకూడదు. నీ ప్రార్థన ఎవరికి అభ్యంతరంగా ఉండకూడదు. నువ్వు చేసే ప్రార్థన నీకు దేవునికే. నువ్వు ఆత్మలో స్తోత్రాలు చెప్పుకున్నా పర్వాలేదు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దేవుడు విన్నాడా? బైబిల్ ఏమంటది? కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవిని నిర్మించిన వాడు వినకుండునా. దేవుడు వింటాడు. నువ్వు చిన్నగా మాట్లాడినా వింటావు, వేరే దేశానికి పోయి మాట్లాడినా వింటాడు. అంతటా రాజు తన నగరునకు వెళ్ళి రాత్రంతా ఉపవాసముండి, హల్లెలూయా. దానియేలు కొరకు ఎవరు ఉపవాసం ఉన్నారు? రాజు ఉపవాసం ఉన్నాడు. అయ్యా, మన కోసరం దేశాన్ని పరిపాలించే వారిని దేవుడు ఉపవాసాలు పెడతాడు. మన బాధని వాళ్ళ బాధగా చేస్తాడు, మన కష్టాన్ని వాళ్ళ కష్టంగా చేస్తాడు, మన నష్టాన్ని వాళ్ళు నష్టంగా భావిస్తారు. రాజుగారు అంటున్నాడు, నువ్వు నిత్యము ప్రార్థించే దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే నేను శాసనం రాశాను, దాన్ని మార్చటానికి వీలు లేదు. దానియేలు వెళ్ళు అని సింహాల బోనులేకి పంపించాడు. అయితే ఉదయాన లేచి రాజుగారు ఏం చేశారంటే, వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరికి ఆయన త్వరపడిపోయి, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో, 19-20 వచనాలు, దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, ఏమంటున్నాడు ఆయన?
జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు. ఈయన సేవకుడైన, ఈయన రాజ్యంలో మూడవ అధిపతి, నా సేవకుడైన దానియేలు అని అనాలి. లేదు, నువ్వు జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు నీవు. రాజు కూడా ఎంత గొప్పగా దానియేలుని గూర్చి ఆలోచించాడో చూడండి అని చెప్పి, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. దానియేలు జవాబు చూడండి, 21వ వచనం. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక అన్నాడు. మనం అంటాం కదా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి రక్షించునంటాం కదా. ఎవరికొచ్చి కాపలా ఉంటాయో తెలుసా? దేవుని దృష్టిలో మనం నిర్దోషంగా ఉంటే ఆయన దూతల్ని పంపుతాడు. మనం సిగరెట్ తాగి కాలువలో పడిపోయి, ప్రభా నీ దూతల్ని కాపలా పెట్టు ప్రభా, నన్ను అట్లా లే ప్రభా అంటే, కాలువలో మురికి నీళ్ళు ఇంకొక ప్రవాహం వచ్చేసి ముక్కుల్లో నోట్లో వచ్చి అన్నే చచ్చిపోతాం. అట్లా కాదు, దేవుని దృష్టికి మనము నిర్దోషులుగా ఉండాలి. మనల్ని చూస్తాడు దేవుడు. వీన్నెందుకు సింహాల బోన్లో వేశారు? ఏమన్నా నేరం చేసినాడా? ఏమీ లేదు. అయ్యో నా బిడ్డ ఏమి నేరం చేయకుండా శిక్ష అనుభవిస్తున్నాడని వెంటనే దూతకు ఆజ్ఞాపిస్తే దూత వెళ్ళిపోయింది. ఏ సింహాలరా, మిమ్మల్ని సృష్టించిన దేవుడైన యెహోవా ఆజ్ఞ మేరకు నేను ఇక్కడికి వచ్చాను. మీ నోర్లు మూయండి, నోర్లు తెరకూడదు. మరి నాకు భోజనము దేవుడు చెప్పాడు, మీకు ఫుల్లుగా కడుపులో ఉంటుంది పోండి, మీకు ఫుల్లుగా కడుపులో కక్కేటట్లు పెట్టేసినాడు వాటి కడుపులో దేవుడు. అసలు వాళ్ళని చూస్తానే వాటికి అసహ్యం అనిపించేటట్లు చేసేసినాడు దేవుడు. హల్లెలూయా! ఎంత అద్భుతం కదా, ఎంత అద్భుతం కదా. దానియేలు శ్రేష్టమైన బుద్ధి కలిగినటువంటి వాడు. రెండవది నిందలేనివాడు. మూడవది మానక ప్రార్థన చేయువాడు. నాలుగవది దేవుడు చూసిన అతనిలో నింద కనిపించలేదు. దేవుడు చూసిన అతనిలో నింద కనిపించలేదు. మనుషులు చూసినా నింద లేదు, దేవుడు చూసినా నింద లేదు. అందుకని దేవుడు తన దూతని పంపించాడు. దానియేలు మోకాళ్ళ మీద నిలబడి, ప్రభా నీ దూతను పంపించు, నీ దూతను పంపించు అని అడగలేదు, అడగనే లేదు. దేవుడు ఎవరంటే అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దయచేసే దేవుడు. అత్యధికంగా నువ్వేం అడిగినా అడగకపోయినా అత్యధికంగా. ఎప్పుడో బైబిల్ చెప్తాది, నిందలేనివాడు, శ్రేష్టమైన బుద్ధి కలవాడు, ఎడతెగక ప్రార్థన చేసేవాడు, దేవుని దృష్టిలో కూడా దోషం లేనివాడు.
అందుకు దేవదూత దేవుడు అతని దగ్గరికి పంపి సింహాల నోర్లు మూయించేశాడు. ఎంతోమంది చెప్తారు, మాకు ఆ శత్రువు ఉన్నాడు, ఈ శత్రువు ఉన్నాడు, మమ్మల్ని వాడు ఏమో చేస్తాడు, వీడేమో చేస్తాడని. మన దేవుని ఎదుట మనం నిందలేని వారుగా ఉంటే వాళ్ళ నోర్లన్నీ మూయించేస్తాడు దేవుడు. వాళ్ళు ఏం చేయాలనుకుంటారో అంతా ఫెయిల్ అయిపోతాయి, అన్నీ ఓడిపోతాయి. నిన్ను దేవుడు స్థిరంగా నిలబెడతాడు. వాళ్ళ ముందు నిన్ను తల ఎత్తుకొని నిన్ను మహారాజుగా దేవుడు చేస్తాడు. వాళ్ళ చేతికి మనల్ని అప్పగించాడు. చాలామంది అంటాడు, వాడు మోసం చేశా, వీడు మోసం చేశా, వాడు అన్యాయం చేశానని. దానికి కారణం నీలో దోషం ఉంది కాబట్టే, నీలో తప్పు ఉంది కాబట్టే, నీలో పాపం ఉంది కాబట్టే మోసగాళ్ళ చేతికి మనం అప్పగించబడ్డాం, అన్యాయస్తుల చేతికి మనం అప్పగించబడ్డాం. దేవుని దృష్టిలో నిర్దోషంగా ఉండండి, ఎడతెగకుండా ప్రార్థించండి, శ్రేష్టమైన బుద్ధి కలిగి ఉండండి. దేవుడు నిన్ను దేశంలోనే గొప్పగా హెచ్చిస్తాడు ఆయన. ఇప్పుడు నీకు గుడిసె ఉంది, రాబోయే దినాల్లో చక్కటి భవనం ఇస్తాడు ఆయన. ఈరోజు కాలినడకను వస్తున్నావు, రేపో మాపో కారులో వస్తావు, రేపో మాపో కారులో వస్తావు. దేవుడు అంత గొప్పగా ఆయన బిడ్డల్ని హెచ్చించేవాడు.